హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ బాగుండాలని ఆ శ్రీపాదుని కోరుకుంటున్నా. నేను ఈరోజు మీకేం చూపిస్తున్నానంటే ఇక్కడ పుచ్చగింజలతోటి దోసకాయ పచ్చడి నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని అది కొంచెం వేడవనీయాలి. గిన్నె కాదు, బాండి, సారీ. ఇగో ఇయే పుచ్చగింజలు అంటే మా తినే పుచ్చకాయలు కాదు, ఇవి తెల్ల పుచ్చకాయలని అవి ఉంటాయి అన్నమాట. ఈ పుచ్చగింజలు తీయడం కోసమే వేస్తారు. పుచ్చగింజలతోటి చాలా రకాలు చేసుకోవచ్చు, పచ్చళ్ళు కానీ పొడులు కానీ ఇవన్నీ. ఇది మా సైడ్ బాగా తెలుసు, కానీ ఇక్కడ దొరుకుతాయో లేదో తెలియదు. ఎక్కడ అంటే హైదరాబాద్లో దొరుకుతాయో లేదో తెలియదు అనమాట నాకు. మనకి పచ్చడికి ఎన్ని కావాలో అన్నీ పుచ్చగింజలు వేసుకొని అవి చిటా చిటా అని ఎగురుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు అట్లా ఎగిరితే అవి ఏగిపోయినట్లే. కొంచెం మరీ హైలో పెట్టుకోకుండా మంట మీడియంలో పెట్టుకొని వేపుకోవాలన్నమాట. ఏగిపోయినాయి, అవి ఎగురుతున్నాయి, ముఖం మీద పడతాయేమోనని అట్ట పెట్టినాను ముఖము. అవి తీసేసుకొని మళ్ళీ కొంచెం పల్లీలు వేసుకోవాలి. నిన్నే డీమార్ట్కి పోయి సరుకులు తెచ్చినాను అనమాట, అందుకే కవర్లో నుంచి అట్లా వేసేస్తున్నా, ఇంకా సర్దలేదు వాటిని. ఈ డీమార్ట్ అయితే మాత్రం బేవచ్చమైన ఇది. పోయి ఒక్కదానికి పోతే 10 కొనుక్కొని వస్తాం అనమాట డీమార్ట్కి వెళ్తే. ఇంకా మనకి పల్లీలు ఎన్ని కావాలో అన్నీ తీసుకొని కొంచెం సిమ్లో పెట్టి వేపుకోవాలి. పల్లీలు లోపల దాకా ఏగాలి బాగా అని అంటే మాత్రం సిమ్లో పెట్టి వేపుకోవాలి. హైలో పెట్టామంటే అవి ఫాస్ట్ ఫాస్ట్గా వేగిపోతాయి, పైనేమో లోపలేమో పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. అట్లా ఉంటాయి, అట్లా బాగోదు. పచ్చిమిరపకాయలు వచ్చి సారీ పుచ్చగింజలు కానీ ఇంకా పల్లీలు కానీ కరెక్ట్గా వేసుకోవాలండి. అంటే కొలతలు అని కాదు కానీ మన పచ్చడి ఎంత ఉంటుంది, మిరగాయల కారం అని బట్టి మనం వేసుకోవాలన్నమాట. రెండు కలిపి కూడా వేపుకోవచ్చు. ఇంకా పల్లీలు పక్కన తీసి పెట్టుకున్న తర్వాత బాండీలో కొంచెం నీళ్ళు వేసుకోవాలి, అది మిస్ అయిపోయింది. ఆ నీళ్ళు వేసుకుంటే కొంచెం బాండి ముందే కాలు ఉంటుంది కదా, అందుకని కొంచెం నీళ్ళు వేసుకొని పచ్చిమిరకాయలు తుంపి వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక 4 టమాటాలు వేసుకోవాలి. ఇందులో చింతపండు ఏమి వేయొద్దు, ఎందుకంటే దోసకాయ పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు ఏమి వేయకుండా అచ్చము టమాటాలు సరిపోతాయి, దోసకాయ టమాటాలని. ఇంకా కొంచెం అంత ఆయిల్ వేసుకొని బాగా ఏగిందాక వేపుకోవాలన్నమాట. కొంచెం కచ్చా పచ్చాగా వేగినప్పుడు ఇంకో 2 నిమిషాలలో దించుతామన్నప్పుడు ఒక 2 స్పూన్లు టీ స్పూన్లు జీలకర్ర వేసుకోవాలన్నమాట. ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇదంతా ఉంటే వేసుకోవచ్చు, కానీ నాకు అది లేదు, నేను వేసుకోలేదు. ఆ మిరగాయలు వేగిపోయే లోపు నేను ఉల్లిగడ్డకేమో తొక్కు తీసి పెట్టాను అనమాట. నేను అక్కడ చిన్నులపాయ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు అంటే పొక్కు పూర్తిగా తీస్తే అంత రుచిగా ఉండదన్నమాట, కొంచెం పై పైన తీస్తే బాగుంటుంది. ఇంకేగిపోయింది, ఇంకా దించేసుకోవడమే అన్నమాట.
కొంచెం చల్లారాక ఇంకా దంచుకోవడమే. నేను ముందుగా రోలు కడిగి పెట్టుకున్నాను నీట్గా. ఆ తర్వాత పుచ్చగింజలు వేసి అవి మెదిగిన దాకా దంచుకొని తర్వాత పల్లీలు వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక విషయం, రెండు కలిపి దంచితే పుచ్చగింజలు మెదగవన్నమాట. అదే పుచ్చిత్తనాలు మెదగవు, కొంచెం చూసుకోండి, రెండు కలిపి వేయొద్దు. ఇంకా నేను ఆడ బలంగా దంచినట్టు అనిపిస్తుంది కానీ చిన్నగానే దంచిన. తగినంత ఉప్పు వేసుకొని ఆ తర్వాత పుచ్చగింజలు పల్లీలు మెదిగిన తర్వాత పచ్చిమిరకాయలు టమోటాలు వేసుకొని అవి కూడా బాగా మెదిగిన దాకా దంచుకోవాలన్నమాట. అవి బాగా మెదిగిపోయిన తర్వాత 2 ఉల్లిగడ్డలు ఇంకా ఒక 4-5 తెల్లగడ్డలు వేసుకొని దంచుకోవాలి. తెల్లగడ్డ అంటే ఎల్లుల్లిపాయి, చాలామందికి తెలియట్లేదు తెల్లగడ్డ అంటే, మా భాషలో మేము తెల్లగడ్డ అనే పిలుస్తాము. ఉప్పు చూస్తే సరిపోలేదన్నమాట, ఇంకొంచెం ఉప్పు వేస్తున్నా నేను అక్కడ. ఇంకా అదంతా బాగా కలిసిపోయేలాగా దంచుకొని ఆ తర్వాత దోశ దబ్బలు వేసుకోవడమే. ముందుగానే నేను తరిగి పెట్టుకున్న దోశ దబ్బలు పై తొక్కు తీసిన నేను. కొంతమంది ఏంటంటే తొక్కుతో పాటు వేసుకుంటారు, కొంతమంది తొక్కతోటి వేసుకొని ఆ తర్వాత అవి ఉంటాయి కదా గింజలు తీసేసి తొక్కతో పాటు వేసుకుంటారు అనమాట. నేనైతే తొక్క తీసేసినా కానీ నేను ఎప్పుడు పచ్చడి నూరినా సరే గింజలతో పాటు వేసుకుంటాను, నేను గింజ తీసేయను అనమాట. ఇంక గింజతో పాటు వేసుకుంటా, తొక్కతో పాటు వేసుకుంటే ఇంకా బాగుంటుంది కానీ అందరు తినరు కదా అని చెప్పి తీస్తా. అచ్చం మేము అంటే మాకైతే తీసేస్తానమాట. ఇంకా ఇది కొంచెం ఎక్కువ మందికి నూరుతున్నా, అందరికి ఇష్టం ఉంటుంది ఉండకపోద్ది అన్నట్టుగా నేను తొక్క తీసేసిన అనమాట. ఇంక ఈ దోశ దబ్బలు, ఆ ముందుగా నూరిన పచ్చడి అంతా బాగా కలిసిపోయేలాగా ఉప్పు కారం అవన్నీ దోశ దబ్బలకు పట్టిందాకా దంచాలన్నమాట. అట్టని దోశ దబ్బ మెదిగిపోవద్దు, అది ముక్కలాగే ఉండాలి, పై పైన బాగా కలిసిపోయేటట్టుగా దంచుకోవాలన్నమాట. ఆడ నేను బలంగా దంచినట్టు అనిపిస్తుంది కానీ అంత బలంగా దంచలేదు, కొంచెం బ్యాలెన్స్ చేసి దంచుతున్నాను అనమాట, కళ్ళల్లో పగడకుండా. ఈ విషయం కాడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, కళ్ళల్లో పడుతుంది ఎగిరి, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఇంకా అయిపోయింది పచ్చడి. ఇంకా గిన్నెలోకి తోడేసుకోవడమేనమాట. ఉప్పు ఇప్పుడే చూసుకున్నామంటే మనము అంటే రోట్లోనే వేసి దంచుకుంటే కొంచెం బాగా కలుస్తుంది అనమాట. ఇంక ఈ పచ్చడి అంతా దోడేసుకోవటమే గిన్నెలోకి. కొంచెం మాది ఎక్కువే పచ్చడి, మీరైతే మీకు సరిపోయేంత నూరుకోండి.
ఇంకా శుభ్రంగా తోడుకొని వేసుకోవడమే. ఒక విషయం అండి, ఇక్కడ మనం పచ్చడి తోడిన వెంటనే రోలు కడిగేయాలి, రోలు రోకలి. ఎందుకంటే పార్వతీదేవి అంటే గౌరీదేవి పొట్టను ఏమో అంటారు అట్లా, అందుకని మంట పుడుతుంది కదా అని చెప్పి తోడినమ్మటే కడిగేయాలంట రోలు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నాకు తెలీదు, నాకు ఎవరో పెద్దవాళ్ళు చెప్తే విన్నా. ఇంకా అదంతా బాగా రోట్లో అదంతా నీట్గా వేస్ట్ ఏం పోకుండా నీట్గా తోడుకొని రోలు కడిగి పక్కన పెట్టడమేనమాట. ఇంకా అయిపోయింది పచ్చడి రెడీ. పచ్చడి మీకు చూపించాలి కదా, అందుకే ఏదో పాటలు పాడుతున్నాను నేను, బిల్డప్ చేస్తున్నాను అనమాట. అయిపోయింది పచ్చడి. ఇంకా రుచి చూడటమే. చాలా బాగా వచ్చింది దోసకాయ పచ్చడి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది, నేను చెప్పాను కదా నిజంగా. మిక్సీలో అయితే అంత రుచిగా రాదు, రోట్లో అయితే చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.